ఎకరాల భూములు ఎందుకంటూ కొంతమంది రైతులు ఇవ్వడానికి ఇష్టం లేని వాళ్ళతో సపోర్ట్గా ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం జరిగింది. కానీ ఒక విజన్ అనేది చాలా గొప్పది సార్. ఇప్పుడు మీ కళ్ళతో మీ కంటి చూపు మేరకు ఉండే పది ఎకరాలు ఇరవై ఎకరాలు మీరు చూస్తున్నారు. కానీ భవిష్యత్తులో మన బిడ్డలు వాళ్ళ బిడ్డల భవిష్యత్తు చూడాలంటే రెండు వేల ఎకరాలు దాటి వెళ్ళిపోవాల్సిందే. ఎందుకంటే ఈరోజు నాగార్జున యూనివర్సిటీ వరకు ఒక బిల్డింగ్ తీసుకొచ్చి పెట్టడానికి ఒక కలెక్టరేటా లేకపోతే ఒక హైకోర్టు భవనమా? అంటే మీరు అంటున్నట్టుగా రాజధాని అంటే ఒక సెక్రటరేటా, ఒక హైకోర్టా? What do mean that? అంటే మీ మీన్స్ లో ఏదో ఉంటది కదా రాజధాని అంటే. సో సచివాలయం లాగా పెట్టేసేయచ్చు నాగార్జున యూనివర్సిటీని, పక్కనే ఖాళీ స్థలంలో హై
ఓ నాలుగు రోజులు మీరు ఒక నాలుగు రోజులు మీరు హైకోర్టుకి సెలవు పెట్టి ఒకవేళ కేసులో ఉన్నా నాలుగు రోజులు ఒక పది పది రోజులు పెట్టండి. ఛత్తీస్గఢ్ వెళ్ళండి, జార్ఖండ్ వెళ్ళండి, అలాగే ఉత్తరా ఉత్తరాఖండ్ వెళ్ళండి, వాళ్ళ రాజధానులు ఎట్టగట్టారు చూడండి. అప్పుడు నేనేమనుకుంటున్నాను, లేకపోతే నాలాంటి సామాన్లు ఏమనుకుంటున్నారో మీలాంటి ఎలీట్ సెక్షన్ పీపుల్కి అర్థమైద్ది.
సార్ సార్ రా ఓకే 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 రాజధాని అంటే మీరేమనుకున్నారో నాకు తెలియదు, కానీ సెక్రటేరియట్ హైకోర్టే కాకుండా కొన్ని వందల
కేవలం నేను ఫిజికల్ స్ట్రక్చర్స్ని నేను రాజధాని అనుకోలే. వాళ్ళ విజన్ ఏంటంటే మనకు మన దగ్గర ఒక్కళ్ళే విజనరీస్ ఉండరు, అక్కడ కూడా ఉన్నారు, వేరే రాష్ట్రాల్లో కూడా చదువుకుంటున్నారు, ముందుకెళ్తున్నారు.
సార్ సార్
వాళ్ళు హిందీతో పాటు ఇంగ్లీష్ నేర్చుకుంటున్నారు, వేరే దేశాలు వెళ్తున్నారు. వాళ్ళు అస్తానా, కజకిస్తాన్, రష్యా ఇవన్నీ సింగపూర్ కూడా చూసొస్తున్నారు. వాళ్ళకి విజన్ ఉంది, వా వాళ్ళకి విజన్ ఉంది, వాళ్ళు కట్టుకున్నారు, మనకన్నా అద్భుతం కట్టుకున్నారు వాళ్ళు కూడా.
సార్ నేను చెప్పనివ్వండి సార్. సార్ కొన్ని వందల కంపెనీలు ఒకే చోట ఆవిర్ ఆవిర్భవిస్తుంటే ఈరోజు Hyderabad, Gachibowli, hitech city, Cyber towers ఇవన్నిటితో పాటుగా అక్కడే సెక్రటేరియట్, అక్కడే హైకోర్టు, అంతా ఒక్కచోటే ఉంటే ఎవరు ఎక్కడికి వచ్చినా అన్ని పనులు ముగించుకోవచ్చండి. చక్కగా ఢిల్లీ చూసారా, సుప్రీంకోర్టు అక్కడే ఉంటది, మేము ఎన్నో మార్లు వెళ్ళేవాళ్ళం. కొంచెం పక్కకి వెళ్తే పటియాలా కోర్టు ఉంటది, అక్కడే పార్లమెంట్ భవనం ఉంది, కొన్ని వందల కంపెనీలు అక్కడే ఉంటది. అదంతా ఒక పెద్ద హబ్బు లాగా ఉంటది సార్ చూడనికి. సో అదొక్కటి మీరు సార్
డెహ్రాడూన్ చూసారా? డెహ్రాడూన్ చూసారా? నాలుగు అంతస్తుల భవనం ఎక్కి చూస్తే హరిద్వార్లో ఉన్న మీకు All India Institute of Medical Sciences కనిపిస్తుంది.
Vasudevan గారు, వాసుదేవన్ గారు మీ విజన్ మీకుంది, పవన్ కళ్యాణ్ గారి విజన్ ఆయనకుంది.
అది విజన్ అంటే. నా విజన్ కాదు, వాళ్ళు అక్కడ వాళ్ళ విజన్, నాకు విజన్ లేదు, అక్కడ వాళ్ళ విజన్ సంగతి నేను చెబుతున్నా.
సరే, మీ మీకు మాకు విజన్ లేదనే బాబు గారు ఒక విజనరీతో మన బిడ్డల భవిష్యత్తు, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం అంత భూమి ఒకేసాట సేకరించారు. అంత భూమి సేకరించడం కూడా ఎవరి వల్ల కాదు సార్. ఈరోజు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి వైజాగ్ లో ఒక ఐదు వందల ఎకరాలు ఇవ్వమనండి, అవుతుందేమో. ఈరోజు సిఆర్డిఏ చట్ట పరిధిలో అంత భూమి ఇచ్చారు. కానీ ఇప్పుడు ఇందాక మీరు చెప్తుంటే అదేంటది, ఆయన వస్తే వైజాగ్ లో ఆ అదేంటి ప్రమాణ స్వీకారం అంటాడు, ఈయన వస్తే అమరావతి అంటాడు. మళ్ళీ మా పవన్ కళ్యాణ్ గారు ఒక రేపటి రోజున ఎప్పుడైనా సీఎం అయితే ఆయన పాలకొల్లు పెడతాడా, భీమవరం పెడతాడా, ఆయనకి ఏది నచ్చుతుంది, లేకపోతే పిఠాపురం తీసుకెళ్లి పెట్టేస్తాడా? ఇదేంటి సార్, వాళ్ళ ఇంట్లో ఉన్న వస్తువుల ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు మార్చడానికి?
అసలు మాకు అర్థం కావట్లేదు. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు పరిపాలించుకోవడానికి ఆంధ్ర రాష్ట్రం అనుకుంటున్నారా, వాళ్ళ హెరిటేజ్ కంపెనీ అనుకుంటున్నారా, పులివెందులు అనుకుంటున్నారా, లేకపోతే సినిమా ఇండస్ట్రీ అనుకుంటున్నారా? అదేం ఉండదు సార్. ఇక్కడ ప్రజలు ఎంపిక చేసి ఓట్లేసిన వాళ్ళు చిత్తశుద్ధిగా పరిపాలన చేయాల్సిందే. అయినా మీరు చూడండి, విజయవాడ గుంటూరు హైవేలో మాకు అసలు ఏమీ కనపడేవి కాదండి. ఇప్పుడు పెద్ద పెద్ద రెయింట్రీ పార్క్లు, జైబేరీ టవర్స్, ఇవన్నీ కుప్పలు తప్పలుగా ఎందుకు వచ్చినాయి? మీరు చెప్పినట్టుగానే నాగార్జున యూనివర్సిటీ పక్కన ఉంటే బాగుంటుంది కదా అనేసి. సో కానీ సెక్రటేరియట్, హైకోర్టు గోప్యంగా ఉండాలి, సెక్యూరిటీ ఎక్కువ ఇవ్వగలగాలి. అదే రకంగా అంత భూమికి ఆయన విజన్ లో ఆయన చేయనిస్తే బాగుండేదండి. ఈ మధ్యలో ప్రజలు చేసిన తప్పిదాలు, ఓట్లేసి ఒక్క ఛాన్స్ అని ఆయనకు అవకాశం ఇస్తే ఐదేళ్లు రాష్ట్రం వెనక్కి వెళ్ళిందా, ఒక ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళిందా అని ఆ భూములు చూస్తుంటే పిచ్చి చెట్లు మొలిసినవి చూడండి, వాటిని కత్తిరించేటప్పటికి ఒక సంవత్సరం సరిపోతుందండి. సో నా ఉద్దేశం ఇన్కమ్ మొత్తం ఇక్కడే జనరేట్ అవుతుంది. ఆయువు పట్టు లాంటిది ఇదే. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, ముప్పై మూడు వేల ఎకరాలు సరిపోవు, ఇంకా ఎక్కువ కలెక్ట్ చేయాలని. ఆయన కూడా తుగ్లక్ పరిపాలనలాగా ఇది కాదు రాజధాని అది అంటాడు, అది కాదు రాజధాని ఇది అంటాడు, లేకపోతే మూడు కావాలంటాడు. అసలు ఇరవై రెండు కోట్ల పాపులేషన్ ఉండే ఉత్తరప్రదేశ్కి ఒక్కటే రాజధాని లక్నో సార్. పదకొండు కోట్ల పాపులేషన్ ఉండే మహారాష్ట్రకి ఒకటే రాజధాని బాంబే. మరి ఆరు కోట్ల ఆంధ్రులు అంటారు, ఐదు కోట్లు అంటారు, మన ఇష్టం. సో ఇన్ని మందికి మాత్రం మూడు కావాలట, దానికి పార్లమెంట్ స్టాంప్ వేయాలట. ఎక్కడన్నా పార్లమెంట్ స్టాంప్ వేస్తుందా సార్? అసలు మోడీ గారు అంగీకారం తెలిపితే ఒకవేళ మనద కోసం
మహారాష్ట్రకి హిమాచల్ ప్రదేశ్కి రెండో రాజధానిగా రెండు నగరాలు ఉన్నాయి. పూణే ఉంది, ధర్మశాల ఉంది.
ఉంటాయి సార్, ఉంటాయి. వాటిని ఇదే రాజధాని అని ఎవరు డిక్లేర్ చేయరు. ఈరోజు వైజాగ్ అనేది విజయవాడ కంటే మొట్టమొదటిగా డెవలప్ అయిన ఏరియా. అది పర్యాటకంలో కానీ, వర్తకంలో కానీ, సినిమా ఇండస్ట్రీలో కానీ, మీరు అన్నట్టుగా అక్కడ పోర్టుకి సంబంధించి వాటిలో కానీ, ఎయిర్ ఎయిర్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్లో కానీ, ఎయిర్ ఫోర్స్లో కానీ వెల్ ఎస్టాబ్లిష్డ్. ఎప్పుడో బిఫోర్లో విజయవాడ అంతా రౌడీ రాజకీయాలు, గొడవలు, కొట్లాటలు తప్ప ఏముంది సార్ గతంలో? ఏం లేదు కదా. ఇప్పుడిప్పుడే వర్తక రంగం, వ్యాపార రంగాలు బాగా డెవలప్ అవుతుంది. సో అటువంటి అప్పుడు వైజాగ్ను ఉద్ధరిస్తాను, నీళ్లు లేని కర్నూలు ఉద్ధరిస్తాను. కర్నూలు కట్టండి సార్. ఈరోజు అక్కడ నీళ్లు లేవు, ఇక్కడ నీళ్లు లేవు, కృష్ణానది పరివాహ ప్రాంతం అంటూ ఈరోజు Srikrishna committee, select committee, hyper committee, తొక్కల కమిటీలు ఎవడేమన్నాడు? మేము అడిగామా మాకు ఇక్కడ రాజధాని కావాలని? మీరే ఏరి కోరి ఎంచుకొని ఇది కరెక్ట్ గా ఉంటుందని ఇచ్చారు. మాకు కావాలని అడిగామా? ఎవరికి భూములు ఇవ్వడం ఇష్టం ఉంటుంది సార్? ఎప్పుడైనా భూమి ప్రమాదంలో మనల్ని కాపాడడానికి, బిడ్డల పెళ్లికో, మన మన ఆరోగ్య పరిస్థితుల్లో, మన ఆర్థిక ఇబ్బందులకు ఆదుకోవాలా. దాన్ని పోయి తాకట్టు పెట్టి నెలాఖరికి వచ్చే రెండు రెండు నెలలకి మూడు నెలలకి వచ్చే కౌలు కోసం, సంవత్సరానికి ఒకసారి వచ్చే కౌలు కోసం ఎదురు చూస్తూ ఈ రోజు కూడా కౌలు ఇలా ఇంట్లో కూర్చున్నోడికి పథకం ఇచ్చేస్తాడంట, కష్టపడి భూములు ఇచ్చిన వాడికి కౌలు ఇవ్వడంట, పని చేసిన వాడికి జీతం ఒకటో తారీఖు ఇవ్వడట. ఏంటో ఈయన పరిపాలన దెబ్బకి మాకు మైండ్ బ్లాక్ అయ్యి రెడ్ అయ్యి వైట్ అయ్యి అన్ని కలర్లు ఒకేసారి ఇంద్రధనుసులా కనపడిపోతుందండి.
సరే, మనతో పాటు రవికిరణ్ గారు జాయిన్ అయ్యారు.
ఎలక్షన్ ఎలాగో.
ఒకసారి రవికిరణ్ గారి దగ్గరికి వెళ్దాం. రవికిరణ్ గారు, ఇందాక టెక్నికల్ డిస్టర్బెన్స్ వల్ల మాట్లాడలేకపోయాం. సో మీరైతే రకరకాల క్లారిటీలు ఇస్తుంటుంది కేంద్ర ప్రభుత్వం.
ఇప్పుడు.
అంటే ఇచ్చింది ఇప్పటివరకు. రేపు పొద్దున ఏ గవర్నమెంట్ వస్తుందో మనకు తెలియదు, కానీ ఇప్పటివరకు మీ గవర్నమెంట్ అయితే, ఎన్డీఏ గవర్నమెంట్ అయితే పార్లమెంట్లో అమరావతి రాజధానిని కాసేపు కాసేపు ఏమో రాష్ట్ర